నేను శివరాం రెడ్డిని మాట్లాడుతున్నానండి. ఇది సెక్రటరియట్ కాలనీలో రోడ్ నెంబర్ ట్వంటీ టూ, అంటే ప్రతిభ స్కూలు ఆ, రోడ్ ఎదురుగా ఆపోజిట్లో రైట్ సైడ్ కూరగాయలు కొబ్బరి బొండాలు అమ్ముతారు అక్కడ. ఆ, ఇక్కడ చూడండి, అంటే ఒక సంతోషకర విషయం ఏంటంటే ఆ, మా కుక్క ఎనిమిది మంది పిల్లలను పెట్టింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక ఇరవై ఉన్నాయి మా కాలనీలో. ఇవి ఎనిమిది కుక్క పిల్లలు ఇంకా అవి పెట్టడంతో ఇంకా ఇవి పెరిగి పెద్దగా అయ్యి ఇంకా చూడండి మా కాలనీలో మనుషుల కంటే కుక్కలు ఎక్కువ ఉంటారు. సో దయచేసి వీటి సంరక్షణ ఏదన్నా కొద్దిగా ఎక్కడన్నా తీసుకెళ్ళి వీటిని పెడితే బాగుంటుందని చెప్పేసి అని అనుకుంటున్నాను. కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళు స్పందించేసి ఇది తొందరగా ఈ పిల్లలను తీసుకెళ్ళి ఎక్కడన్నా పెడితే బెటరు. కాకపోతే ఇగో ఇక్కడ ఎక్కడో ఎవరో స్థలంలో ఇక్కడికి వచ్చి ఇవే ఆ, గూడు పెట్టుకొని ఇక్కడ మంచిగా హ్యాపీగా బెడ్ వేసుకొని నిద్రపోతున్నాయి. సో ఈ పెరిగి పెద్దగా అయ్యి కాలనీ వాళ్ళని ఇబ్బంది పెట్టే లోపే వీటిని తీసుకుపోయి స్టెరాయిడ్స్ ఇస్తారా లేదా ఎక్కడన్నా ఒక సంరక్షణ చేస్తారా అనేది కాలనీ వాసులు రిక్వెస్ట్ చేస్తున్నారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని కొద్దిగా పూర్తి చేస్తారని చెప్పేసి నా రిక్వెస్ట్.